సో నార్మల్గా మీరు చాలా మందితో వర్క్ చేశారు కోయాక్టర్స్ అమ్మాయిలు చాలా మంది ఉన్నారు అవునా ఎవరితో కూడా నాకు తెలిసి జానుగారితో ఉన్నంత బాండ్ మీకు క్రియేట్ అవ్వలేదా ఇప్పటివరకు కూడా అంటే ఎందుకని స్పెషల్ గా ఓన్లీ అంటే ఫస్ట్ సాంగ్ ఆపర్చునిటీ ఇచ్చారు అని చెప్పేసి అలా స్పెషల్ గా చూస్తున్నారా లేదంటే ఈ బాండ్ వేరే వాళ్ళతో మీకు మళ్ళీ జనరేట్ అవ్వలేదా అందరికి ఒక్కొక్క బిహేవియర్ ఉంటుంది కొంత కొంతమంది మైండ్ సెట్స్ ఉంటాయి అందులో నేను ఒక చెప్పొచ్చు లైక్ నేను ఒకరితో కనెక్ట్ అయితే నేను ఇంకా వేరే వాళ్ళతో ఎక్కువ కనెక్ట్గా అవ్వలేను అవ్వాలి అని అంటే నాకు కొంచెం కనెక్ట్ నాకు సింక్ అవ్వాలి మనిషి సో మేబీ నాకు ఎవరు సింక్ అవ్వలేవు కావు ఓకే ఇప్పటికి ఎన్ని సాంగ్స్ చేసి ఉంటారో త్రీ హండ్రెడ్ ప్లస్ త్రీ హండ్రెడ్ ప్లస్ ఎందుకని మరి ఈ మూవీస్ సైడ్ కానీ లేదంటే వెబ్ సిరీస్ సైడ్ కానీ ఇంట్రెస్ట్ లేదా సీరియల్స్ వచ్చాయి అండ్ ఫైవ్ ఎపిసోడ్స్ సిక్స్ ఎపిసోడ్స్ అని చెప్పారు మేబీ దట్స్ నాట్ మై కప్ ఆఫ్ టీ అనుకొని నేను వదిలేసాను వదిలేసాను అంటే లేదు లేదు మెయిన్ లీడ్ అని కాదు ఇచ్చిన సి మీరు నాకు ఎటువంటి రోల్ ఇచ్చినా చేస్తా ఇట్ షుడ్ బి కొంచెం లెంత్ ఉండాలని నా లైఫ్ లో కొంచెం అనేది నాకు ఇష్టం సో దట్ వాస్ నాట్ లెంత్ అన్నమాట ఇట్ ఇస్ లైక్ కట్ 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 సో విచ్ ఐ రీలీడ్ ఇంట్లో లైక్ ఇట్ నాకు నచ్చలేదు సో నో అండి నాకు మెయిన్ లీడ్ అని కాదు నాకు ఎట్లాంటి రోల్ ఇచ్చినా చేస్తా ఐ లవ్ టు ఇట్ కెమెరా ముందు ఉండడం నాకు చాలా ఇష్టం ఓకే రంగు సీతమ్మ ఇంకా ఎన్ని పార్ట్స్ ఉన్నాయండి అందులో ఆ ఫైనల్ ఒకవేళ ఫైనల్ నెక్స్ట్ అయితే అందులో చనిపోతారు బతుకుతారా చూడండి తెలుసా అసలు మూవీకి కూడా నాకు తెలిసి పార్ట్ వన్ పార్ట్ కి వెయిట్ చేయరు రంగు సీతమ్మ కోసం అంత వెయిట్ చేస్తున్నారు వస్తుంది చూడండి

జానుగర్ కాకుండా మీ ఫేవరెట్ యాక్ట్రస్ ఎవరు డాన్సర్ యాక్ట్రస్ ఎవరు ఫేవరెట్ అని ఏం కాదు కంఫర్ట్ గా ఫీల్ అయ్యి చేసేవాళ్ళు అని అంటే అరే అమ్మాయి బాగా చేస్తుంది చూడడానికి బాగుంది అని అనిపించిన అమ్మాయి అలా కంఫర్ట్ గా ఫీల్ అయ్యే వాళ్ళ గురించి చెప్తాను నేను లాసి స్మైలీ వర్షిణి ఇంకా పూజ నాగేశ్వర్ రీను ఫస్ట్ నేమ్ అయితే నాకు తెలుసు రీను ఓకే లాస్ట్ ఇయర్ స్మైలీ గారి గురించి కొంచెం చెప్పండి ఒక మాట లాస్ట్ ఇయర్ స్మైలీయా రెండా అంతకు మించా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పొచ్చు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పొచ్చు అన్ని చేసి బెస్ట్ ఫ్రెండ్ అనేది అన్ని షేర్ చేసుకుంటేనే బెస్ట్ ఫ్రెండ్ అని కాదు ఈ జస్ట్ దట్ మేబీ ఆ టైమింగ్ ఆ టైం మేము కలిసిన టైంలో ఆ వైబ్ కావచ్చు లేకపోతే మేము మాట్లాడుకున్న సిచువేషన్స్ కావచ్చు లేకపోతే మేము చేసిన సాంగ్ కాంబినేషన్ కావచ్చు దట్ దట్ ఈస్ ఆల్సో కైండ్ ఆఫ్ బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ థింగ్ అని అంటాను నేను ఓకే సో ఫైనల్ గా అంటే ఈ డిస్కషన్ అయిపోయే లోపల ఒక్కొక్క ఫైనల్ క్వశ్చన్ ఒక్కటే మిగిలింది మీరు తెలుగు ఇండస్ట్రీలో తెలుగు ఇండస్ట్రీలో ఒక పెద్ద సింగర్ తో డైలీ కాల్స్ మాట్లాడతారు డైలీ అంటే అట్లీస్ట్ డైలీ కాకపోయినా కాల్స్ లో మాట్లాడుతున్నారు మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా వచ్చింది వాళ్ళ దగ్గర నుండి ఫేమస్ సింగర్ దగ్గర నుండి మీకు మ్యారేజ్ మీరు ఇప్పుడు కాల్స్ లో మాట్లాడుతున్నారు డిస్కషన్లో ఉన్నారు అనేది రూమరా నిజంగా జరుగుతుందా అసలు ఫేమస్ సింగర్ అంటే ఓ లేదు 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 అసలు కాదు కాదు సింగర్ అంటే ఎవరు ఫేమస్ సింగర్ నేను అదో అదే షాక్ అవుతున్నా లేదు వాళ్ళ ఫేమస్ సింగర్ కదా నార్మల్ సింగరే అసలు సింగ్ అసలు నిన్ను అసలు సింగరే అసలు ఎవరు ఎవరు కూడా లేరు అట్లా లేరంట అంట అసలు లేరు మీరే వెళ్ళి చెప్పారు దాని గురించి మీ ఫ్రెండ్ తో గొడవ కూడా పెట్టుకున్నారంట ఎంత యాక్టింగ్ చేస్తున్నారండి ఇంటర్వ్యూలో అమ్మా లేదు డ్రా మీజీ మిత్తిది మీరు కావాలని రాయేసుకునే లేదు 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 నిజంగా నాకు నేను ఎంక్వైరీ చేసుకున్నా మీ ఫ్రెండ్తో కూడా మీకు ఈ విషయంలో గొడవ కూడా అయిందని నేను విన్నాను ఏమ సింగరా సరే ఫేమస్ యాక్టర్ అనుకోండి లేదు మదు లేదు నో కాల్స్ ఎవరితో మాట్లాడట్లేరా అయితే నేను కాల్స్ మాట్లాడను మెసేజ్ చేస్తున్నారా మెసేజ్ కూడా హాయ్ అంటే హాయ్ అంటే ఓకే యా క్వశ్చన్ మార్క్ లో ఉన్నారు అంటే ఎవర్కీ కూడా అంటే అన్ని టాపిక్స్ కూడా నార్మల్ గా ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో రూమర్ అండి రూమర్ అంతే రూమర్ అది రూమర్ లేదు సింగర్స్ ఎవర కూడా మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీస్కరలేరు తీస్కరలేరు ఓకే డన్ అయితే నా దగ్గర కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి ఫన్నీ టైప్లో వన్ వర్డ్లోనే ఆన్సర్ ఇచ్చేయాలి ర్యాపిడ్ ఫైవ్ వన్ వర్డ్లోనే ఇచ్చేయాలి అన్ని ఆన్సర్ ఫాస్ట్ ఫాస్ట్ ఇచ్చేయాలి ఓకే ఇవన్నీ మీ ఫ్యాన్స్ కోసం చూడండి ఇప్పటిదాకా కార్తీక్ ఫ్యామిలీ గురించి ఏం చేస్తాడు ఏంటి వీటన్నిటి గురించి తెలుసుకున్నారు కానీ అసలు ఆయనకి ఎట్లా ఇష్టం ఏంటి ఇష్టం అని ఎవరికి తెలియదు కదా సో అవన్నీ ఈరోజు బయటకు రాబడదాం మీ ఫేవరెట్ కలర్ ఏంటి స్కై బ్లూ స్కై బ్లూ కలర్ కలర్ ఓకే మీకు ఒక పాస్ట్ లవ్ స్టోరీ కూడా ఉంది కదా ఆ అమ్మాయి కూడా ఒక డాన్సర్ కదా ఎందుకు బ్రేక్అప్ అయింది అంతే తను తన ప్లేస్ లో తను కరెక్ట్ గానే ఉంది నా ప్లేస్ లో నేను కరెక్ట్ గానే ఉన్నాను మేబీ మాకు సింక్ అవలేదు అంతే సింక్ అవలేదు ఆ సింక్ అవలేదు ఎన్ని ఇయర్స్ లవ్ స్టోరీ 1 ఇయర్ అని చెప్పొచ్చు 1 ఇయర్ లవ్ స్టోరీ సింక్ అవలేదు అని అయిపోయింది ఓకే మీకు నచ్చని ఫుడ్ ఏంటి నచ్చని ఫుడ్ నచ్చని ఫుడ్ అంటూ ఏం లేదు నేను అన్ని ఇష్టపడే తింటా అసలు అంటే ఈ వెజిటేబుల్ కానీ లేదంటే నాన్ వెజ్ లో ఇది కానీ కొంతమందికి ఫిష్ ఇష్టం ఉండరు అట్లా ఏం లేవా మష్రూమ్ ఐ గెస్ మష్రూమ్ కొంచెం అన్కంఫర్ట్ ఫీల్ అవుతుంది బట్ ఐల్ హావ్ ఇట్ మీరు ఎవరి ముందైనా డాన్స్ కానీ యాక్టింగ్ కానీ చేయాలంటే భయపడతారా నా ఫ్రెండ్స్ ఉందని చెప్పవచ్చు ఎవరో ఫేలియర్ పట్ సుబ్బలక్ష్మి అండ్ లక్కీ అర్జున్ శ్రీకాంత్ యా ఓకే తెలుగు భాషలో మీకు నచ్చని పదం ఏంటి తెలుగు భాష నాకు తెలుగు అంటే ఇష్టం తెలుగు భాషలో నాకు నచ్చని పదం అంటే ఏది లేదు అన్ని ఇష్టం అన్ని ఇష్టం తెలుగు అంటే ఐ లవ్ తెలుగు ఓకే ఇంగ్లీష్లో ఉందా లేదు మీరు తెలుగులో ఉన్నారు కదా మళ్ళీ ఇంగ్లీష్ నెక్స్ట్ క్వషన్ ఇస్తున్నా ఒకేవేళ మాల్దీవ్స్కి వెళ్ళాల్సి వస్తే ఎవరితో వెళ్తారు ఒకటి పూజా నాగేశ్వర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి నాకు ఓకే రెండు ఇందాక అమ్మాయి పేరు చెప్పి లాస్ట్ ఇయర్ స్మైలీ వాళ్ళిద్దరు కాదు ఎవరు ఆప్షన్ లో రెండే పెట్టారు మీరు ఇంకా చెప్తే చెప్పేవాడి సార్ థర్డ్ ఆప్షన్ పైన రెండు కాదు నెక్స్ట్ ఇంకొకరు ఎవరు అమ్మాయి పేరు చెప్పండి నాకు తెలియదు కదండి మీరు ఎవరితో వెళ్ళాలి మీ ఊహల్లో ఎవరున్నారు అదే ఆ సింగర్ అనుకోవాలా అసలు సింగర్ అన్న అసలు అందుకే చెప్ప సార్ ఎవరితో వెళ్తారు క్వశ్చన్ చేంజ్ చేసా అమ్మాయి ఒకరైనా ఇద్దరైనా పది మంది అయినా పర్లేదు చెప్పేయండి మేము ఎస్ వేసుకుంటాం ఎవరు లేరు